హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? ఈరోజు మిగిలిపోయిన ఇడ్లీ పిండి, అంటే మిగిలిపోయిందంటే కొంచెం బోర్ కొడుతుంది కదా. మినిమం మనం ఒక 3 డేస్ అన్నా కావాల్సినంత ఇడ్లీ పిండి పెట్టుకుంటాం కదా. అది రెగ్యులర్గా ఇడ్లీ తినలేకపోతే బోర్ అనిపిస్తే ఇగో ఇది దిబ్బ రొట్టె అంటారండి. ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా చేయాలో ఒక్కసారి చూసేద్దామా మరి. సగం ఆనియన్ కొంచెం కట్ చేసి పెట్టుకున్నాను, ఒక చిన్న టమాటో, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, 4 పచ్చిమిర్చి, కొంచెం లోపల కొంచెం కరివేపాకు కూడా ఉందండి, ఒక 4-5 రెమ్మల కరివేపాకు. ఇవన్నీ చాపర్ మిషన్లో వేసేసుకొని చిన్నగా చాపింగ్ చేసేసుకుందాము. చూడండి, అన్నీ మంచిగా ఒకే సైజుగా చాపింగ్ చేసి పెట్టుకున్నాను. ఇలా చాపింగ్ మిషన్ లేని వాళ్ళు చిన్న చిన్నగా కట్ చేసేసి పెట్టుకోవాలి. కొంచెం వాటర్ పోసి కలిపెట్టుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను ఇడ్లీ పిండిలో వేసాను, కానీ మనము పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేస్తాం కదా, అందుకు కొంచెం వేసాను. ఇందాక మనం చిన్నగా చాపింగ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా మిశ్రమాన్ని ఇందులో వేసి కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకొని ఒక దోశ ప్యాన్ తీసుకొని దానిపైన ఊతప్పం వేసుకోవాలి. ఊతప్పం అంటారు, దిబ్బట్టు అంటారు, దిబ్బరొట్టె అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుచుకుంటారు. ఇడ్లీ పిండితో చేసే రెసిపీ కాబట్టి మనమైతే దిబ్బరొట్టె అందాం దీన్ని, ఓకేనా? దోశ ప్యాన్ తీసుకొని నేనైతే నెయ్యి అప్లై చేస్తున్నాను. నూనె కంటే నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. నెయ్యి అప్లై చేసుకొని దిబ్బరొట్టె వేసుకుందాము. ఇందాక కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని ఒక 2 గంటలు వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవద్దు, జస్ట్ లైట్గా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మందంగా ఉంటేనే బాగుంటాయి ఇవి. నెయ్యి స్మెల్ అయితే అదిరిపోతుంది వేడికి. మనకు పల్చగా కూడా రావు ఇవి, ఇడ్లీ పిండి కాబట్టి మందంగానే ఉంటాయి. మందంగా ఉంటేనే బాగుంటుంది వీటికి. మళ్ళీ పైనుండి కొంచెం నెయ్యి కూడా వేసేద్దాము. నెయ్యి కానీ బటర్ వేస్తే కూడా సూపర్ ఉంటుంది. బటర్ అయితే అయిపోయిందండి ఇంట్లో, అందుకని నెయ్యి వేస్తున్నాను. నూనె కంటే రెండు వేస్తే చాలా బాగుంటాయి. ఒక 5 నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. మంచిగా ఉడుకుతుంది, మనకు పైన కూడా ఉడుకుతుంది, కింద కూడా కలర్ కొంచెం కలర్ కూడా వచ్చేసింది చూసారు కదా. కలర్ వచ్చిన తర్వాత నెమ్మదిగా తిప్పుకోవాలి. వెంటనే తిప్పి వేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. ఇంకోవైపు కూడా మంచిగా ఫ్రై కానివ్వాలి. వీటికి చట్నీ అవసరం లేదు, మనం పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, టమాటా అన్నీ వేసాం కాబట్టి ఉట్టిగా అయినా తినేయచ్చు. ఇంక స్పెషల్గా చట్నీ అయితే అవసరం లేదు. చూద్దాం ఒకసారి. ఇంకా ఇటు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి.
చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా చేసేసుకున్నాం. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇడ్లీ పిండితోని ఇడ్లీ చేసుకోవడం బోర్ అనిపించినప్పుడు ఈ విధంగా ఒకసారి అందరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.